హలో అందరికీ, welcome back to our channel. జిలేబీలని ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ రకంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. బెల్లంతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు రకాల పప్పులతోటైతే దీన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా హెల్దీగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ తీసుకోకుండా రెడీ చేసుకోవచ్చండి. ముందుగా అయితే తెల్ల మినపగుండ్లను, పొట్టు మినపగుండ్లను అయితే తీసుకున్నానండి. ఇవి రెండు రకాల పప్పులనైతే ఒక వన్ అవర్ ముందుగా నానపెట్టుకోవాలి. ఇవి కొద్దిగా నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ అనేది ఈ రకంగా రెడీ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, బరకగా ఉండకుండా. అందులోకైతే నీళ్ళైతే అస్సలు పోసుకోవద్దండి. ఇప్పుడు గ్లాస్లోకి ఒక పేపర్నైనా ఒక కవర్నైనా లేకుంటే మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్నైనా వేసుకొని అందులోకి పిండినైతే ఫిల్ చేసుకోవాలండి. ఈ రకంగా ఫిల్ చేసుకున్న తర్వాత మన చేతికి తగ్గట్టుగా చూసుకొని లాస్ట్ చివర్లో అయితే కొద్దిగా కట్ చేసుకోవాలండి. నేను పెద్ద కవర్ తీసుకున్నాను, నా దగ్గర మిల్క్ ప్యాకెట్ లేకుంటే మీరు మిల్క్ ప్యాకెట్ ఉంటే దాంతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా గ్యాస్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా చిన్న చిన్నగైనా వేసుకోవచ్చు, లేకుంటే పెద్దగైనా వేసుకోవచ్చు. జిలేబీ షేప్లో ఈ రకంగా వేసుకుంటే సరిపోతుందండి. ఈ రకంగా పిండి మొత్తాన్ని అయితే అన్ని జిలేబీల్ని రెడీ చేసుకోవాలండి. ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా క్రంచీగా తయారైపోతాయి ఈ జిలేబీలు అనేవి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులోకి ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకే హాఫ్ కప్పు దాకా నీళ్ళని కూడా పోసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఈ మొత్తం బెల్లం అయితే కరిగేటట్టు చూసుకోవాలి. బెల్లం రెడై కొంచెం పాకం వచ్చే వరకు అయితే చూసుకోవాలండి. మరీ ఎక్కువ చిక్కటి పాకం కాకుండా తీగ పాకం వచ్చే వరకు అయితే రెడీ చేసుకోవాలి. దీన్నైతే కలుపుతూ ఉండాలి. ఈ రకంగా మొత్తం కరిగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న జిలేబీలను అయితే వేసుకోవాలండి. ఇలా వేసేసి ఓ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వీటిని బయటికి తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. బెల్లం పాకంలో జిలేబీల్ని వేసిన తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే వాటిని బయటికి తీస్తే పైన గట్టిగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి జిలేబీలు అనేవి. నేనైతే కొంచెం తొందరపడి ముందుగానే తీసేశాను. మా పిల్లలు తొందరగా తినేశారండి. మొత్తం అయితే ఫైవ్ మినిట్స్లో మొత్తం తినేశారు. అంత బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.